జర్నలిస్టులు ఇక్కడ అమరావతి నగరంలో ఇల్లు నిర్మించుకుంటే చాలా బాగుంటది. అట్లాగే రామకృష్ణ గారు అడిగినట్లు శాసనసభ్యులకు కూడా ఈ వర్తింపజేస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో కూడా ఇచ్చారు గతంలో రెండు సార్లు. కాబట్టి అమరావతి నగరం అందరిది, అన్ని ప్రాంతాల వారిది అనే భావన మరింత పెంపొందించే విధంగా అందరి భాగస్వామ్యము ఇక్కడ లభించే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలి. అట్లాగే జిల్లా కేంద్రాల్లో కూడా జర్నలిస్టులకు ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు కేటాయించడానికి, ఎందుకంటే మా మంత్రి గారు సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి కొత్తగా ఏర్పాటైన జిల్లా కేంద్రాల్లో మరి జర్నలిస్టులకు ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు కేటాయించడంతో పాటు పార్థసారథి గారు కూడా ఉన్నారు మంత్రి గారు. గతంలో జర్నలిస్టులకు ప్రత్యేకంగా గృహ నిర్మాణ కార్యక్రమం కూడా పెట్టాం అధ్యక్ష. సపరేట్ గా వంద కోట్ల రూపాయల బడ్జెట్ కూడా దాంట్లో కేటాయించాం. కాబట్టి దాన్ని కూడా ఇళ్ల స్థలాలతో పాటు జర్నలిస్టులకు ఇల్లు నిర్మించడానికి కూడా ప్రత్యేకంగా ఇద్దరు మంత్రులు శ్రద్ధ తీసుకోవాలని మీ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
సభ్యులు అడిగినట్టుగా అధ్యక్ష, మండల కేంద్రాలు, ఎందుకంటే మండల వాళ్ళు జిల్లాలో అడుగుతా ఉన్నారు, అది కూడా పాత క్లియర్ గా లేదు కాబట్టి తప్పకుండా ఎక్కడైతే రేషన్ కార్డు ఉందో ఆ మండలంలో ఇచ్చే ఏర్పాటు కోసం కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. జిఓఎం కూడా తప్పకుండా దీని మీద అధ్యయనం చేస్తుంది అధ్యక్ష. ఎందుకంటే నిన్న కూడా వచ్చారు అధ్యక్ష, అది పదిహేను సంవత్సరాల క్రితం అమరావతి ప- పక్కన చౌడవరం గ్రామంలో వర్కింగ్ జర్నలిస్ట్ వాళ్ళ అధ్యక్ష, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. Survey number five twenty nine by three ఆలో అధ్యక్ష, డెబ్బై ఒక మందికి అధ్యక్ష. ఇవాళ కూడా పట్టాలు ఇవ్వని పరిస్థితి అధ్యక్ష. నిన్నే నా నోటీస్ వచ్చింది అధ్యక్ష. తప్పకుండా ఇలాంటి సమస్యలు ఎక్కడున్నా కూడా ఎమ్మెల్యేలు మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి పట్టాలు ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి జర్నలిస్ట్ ఏదైతే గత ప్రభుత్వం అన్యాయం చేసిందో ఈ ప్రభుత్వం న్యాయం చేసే దిశగా తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులందరూ కూడా కోరారు అధ్యక్ష. అది కూడా నేను తప్పకుండా ఇప్పుడు కూడా విష్ణుకుమార్ రాజు గారు కూడా పంపించారు అధ్యక్ష, sites for M L As to be given అని. ఇది దా- ఇది తప్పకుండా మీ ద్వారా కూడా అలాగే సభ్యులతో కూడా అందరితో అందరి ద్వారా కూడా అధ్యక్ష జియోలో డిస్కస్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆచరణకు రావాలని తప్పకుండా మీ ద్వారా నేను కోరుకుంటాను. Thank you అధ్యక్ష.